బలమైన లక్ష్యంతో నిరుత్సాహపడకుండా చిన్న చిన్న మార్పులతో పెద్ద విజయాలు సాధించవచ్చని కిర్లంపూడి మండలం సోమవారం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు విద్యార్థులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో అనేక విద్యాభివృద్ధి అంశాలపై విద్యార్థులను పాటంశెట్టి సూర్యచంద్ర చైతన్యపరిచారు. ప్రతి పరీక్షలోనూ ప్రగతి కనపరచడం కోసం క్లాస్ ఫస్ట్, సెకండ్, థర్డ్తో పాటు గ్రేడ్ వైజ్ ప్రగతి సాధించిన ప్రతి విద్యార్థికి బహుమతులు ప్రదానం చేస్తామని పాటంశెట్టి సూర్యచంద్ర విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. విద్యార్థులు సెల్ ఫోన్లో గేమ్స్ వంటివి ఎక్కువగా ఆడటం, ఫోన్ ఎక్కువ ఉపయోగించడం వల్ల అనారోగ్యం రావటంతో పాటు విలువైన సమయం వృధా అవుతుందని, అలా కాకుండా మంచి ఆరోగ్యం కోసం విద్యార్థులు చెమట పట్టే విధంగా ఆటపాటల్లో ముందంజలో ఉండాలని కోరారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమం విజయవంతం కావాలంటే స్వచ్ఛ గ్రామం కావాలని, స్వచ్ఛ గ్రామం సాధనలో విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని, తడిపొడి చెత్తలను ఇంటి వద్దనే విడదీసి పంచాయతీ కార్మికులకు అందించే విధంగా కుటుంబ సభ్యులందరినీ విద్యార్థులు చైతన్యపరచాలని సూర్యచంద్ర కోరారు.
సాధారణంగా పెద్దలు అందరూ మనకి ప్రైజ్లు ఎవరికి ఇస్తారు స్కూల్లో? క్లాస్ ఫస్ట్, సెకండ్, థర్డ్, అంతేనా? 230 మంది పిల్లలు మన స్కూల్లో చదువుతున్నారు. నా కోరిక ఏంటంటే 230 మంది పిల్లలు ప్రైజ్ తీసుకోవాలి. మరి తీసుకోవడం సాధ్యమేనా? అది నిజంగా చెప్పండి, సాధ్యమా అసాధ్యమా? సాధ్యమేనా? అయ్యో కాదు, సాధ్యం కాదు. ఎందుకు కాదంటే మనం క్లాస్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇస్తున్నారు. నేనేమంటాను, క్లాస్ లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రైజ్ తీసుకోవాలంటాను నేను. మరి ఎలాగ అందరికీ క్లాస్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చేస్తాయా? సాధ్యమా అసాధ్యమా? నేను చెప్పింది అసాధ్యం. చెప్పింది సాధ్యమయ్యి ప్రతి విద్యార్థి ప్రైజ్ తీసుకోవాలంటే ఒకే ఒక్క మార్గం. ఇప్పుడు మనం పై ఫ్లోర్కి వెళ్తాం కదా, ఇక్కడి నుంచే పై ఫ్లోర్కి వెళ్ళిపోతామా? ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు పై ఫ్లోర్కి వెళ్తామా? నేను చెప్పి ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు పైకి ఎక్కుతాం, అవునా? ఇప్పుడు నేను చెప్పే అందరూ ప్రైజులు తీసుకునే కాన్సెప్ట్ కూడా దీంట్లో 230 మందిలో ఏ ప్లస్ పిల్లలు ఉంటారు, ఏ గ్రేడ్ పిల్లలు ఉంటారు, బి గ్రేడ్ పిల్లలు ఉంటారు, సి గ్రేడ్ పిల్లలు ఉంటారు, డి గ్రేడ్ పిల్లలు ఉంటారు, అవునా? నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గ్రేడ్ నుంచి సి గ్రేడ్కి వస్తే ప్రైజ్, సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి వస్తే ప్రైజ్, బి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్కి వస్తే ప్రైజ్, ఏ గ్రేడ్ నుంచి ఏ ప్లస్ వస్తే ప్రైజ్. ఎలా ఉంది? FA1, FA2, FA3, SA1, SA2 ఇవన్నీ జరుగుతాయి కదా. ప్రతి పరీక్షలో కూడా మీకు ఇంగ్లీష్లో ఉదాహరణకు ఒక 8 మార్కులు వచ్చాయి, రమ్మను నేను, నువ్వు అసలు 35 మార్కులు తెచ్చుకోవద్దు, 8 మార్కులు 1-2 మార్కులు పెంచు, నీ ప్రైజ్.
ఓకే, ఇప్పుడు మ్యాథ్స్ ఉంది, 18 మార్కులు వచ్చి నీకు ముందు జరిగిన దాంట్లో 1-2 మార్కులు పెంచుకో చాలు ప్రైజ్. ఇప్పుడు మనం ఈ విధానం అవలంబించడం వల్ల డి గ్రేడ్ లో ఉన్న 6th class student 10th వచ్చేటప్పటికి A+ 100కి 100% సాధిస్తాం. అందులో ఏ మాత్రం సందేహం లేదు, ఇది సాధ్యం. ఇప్పుడు మనం డి గ్రేడ్ నుంచి A+ రమ్మంటే కష్టం. నేను చెప్పేది డి గ్రేడ్ స్టూడెంట్ ని సి గ్రేడ్ కి, C grade student B grade కి, B grade student A grade కి, A grade student A+ కి. చిన్న మార్పు మీలో కోరేది. ఓకేనా? చేస్తారా? ఓకే. ప్రతి విద్యార్థికి ప్రైజ్ వచ్చేలా ప్రయత్నం చేయాలి. మనం ప్రయత్నం బలంగా చేయండి, రాకపోయినా కూడా నిరుత్సాహపడొద్దు. మనిషి ఎప్పుడు కూడా పోరాటం చేస్తానే ఉండాలి, జీవితాంతం ప్రయత్నం చేస్తానే ఉండాలి. ఆగిపోయిన వాడికంటే ప్రయత్నం చేసేవాడు గ్రేట్. అలా మిమ్మల్ని కోరేది, మీరు ఎప్పుడు కూడా ఆగిపోకూడదు, నిరుత్సాహపడకూడదు. తక్కువ మార్కులు రాని పర్లేదు, ఏం పర్లేదు, ఒక మార్కు పెరగడానికే చూడాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు చాలా ఈజీ అమ్మా, టీచర్స్ చెప్పేది శ్రద్ధగా వినడం, ఏ రోజుకి ఆ రోజు హోంవర్క్ చేసుకోవడం, రైటింగ్ మీద మనం దృష్టి పెట్టడం, బ్రహ్మాండంగా క్లాస్ ఫస్ట్ ప్రతి పిల్లలు కూడా. ఎందుకంటే మనకి ఆణిముత్యాలు లాంటి టీచర్స్ ఉన్నారు. ఇది అదృష్టం. ఎంతో ఉన్నత చదువులు చదివి ఈ రోజు మంచి ఉపాధ్యాయులుగా మనకి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఓకేనా? మరొక ప్రైజ్ ఏంటంటే, బడి తెరిచిన దగ్గర నుంచి బడి క్లోజింగ్ డే వేసవి సెలవులు వచ్చే వరకు ఒక్క రోజు బడి మానకుండా వచ్చే విద్యార్థులందరికీ ప్రైజ్. ఒక్క రోజు బడి మానేమంటే మనం 10 రోజులు వెనకబడతాం, అవునా కాదా? ఈ రోజు నేను మాట్లాడి మాట్లాడి ఈ రోజు స్కూల్కి రాని పిల్లలందరూ మిస్ అయినట్టేనా? అదే రకంగా ప్రతిరోజు మన టీచర్లు, మాస్టర్లు అందరూ కూడా చెప్పే మాటలు మనం ఒక్క రోజు మిస్ అయినా 10 రోజులు వెనకబడతాం. చదువుకోవాలి, కానీ అదే రకంగా ఆడుకోవాలి బాగా. ఆటలంటే ఇప్పుడు మేము డోర్ టు డోర్ తిరుగుతున్నాం. చాలా మంది పిల్లలు ఏం చేస్తారంటే గేమ్స్ సెల్లో పట్టుకుని ఇంకా విపరీతంగా గేమ్స్ ఆడడం, లేకపోతే ఏదో వీడియోస్ చూడడం, ఇవన్నీ చూస్తున్నాం. అది చూడకూడదు. మనం సెల్ ఫోన్ లో గేమ్స్ చూడడం, సెల్ ఫోన్ ఎక్కువ ఉపయోగించడం వల్ల ఏమొస్తుంది మనకి? తలనొప్పి వస్తుంది, కంటి ప్రాబ్లం వస్తుంది. మేము కోరేది ఏంటంటే శారీరకంగా చెమట పట్టేలాగా ఆడండి, ఎగరండి, గెంతండి, మీ ఇష్టం వచ్చినట్లు ఆడుకోండి. అందరూ కూడా చెమట పట్టేలాగా ఆడాలి గేమ్స్. ప్రతి ఇంట్లోని కూడా తల్లిదండ్రుల్ని చైతన్యపరిస్తేనే స్వచ్ఛ భారత్ అవుద్ది, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అవుద్ది, స్వచ్ఛ గ్రామం అవుద్ది. బాధ్యత మీరే తీసుకోవాలి. స్వచ్ఛ విద్యార్థుల కింద మీరు తయారవ్వాలి. ఇక్కడ తడి చెత్త పొడి చెత్త విడదీసి పంచాయతీ కార్మికులకు ఇవ్వాలి. రిక్షాలు కానీ ట్రాక్టర్లు కానీ వస్తాయి కదా, ఆ పంచాయతీ రిక్షాలకి మనం తడి చెత్త పొడి చెత్త విడదీసి ఇవ్వాలి. ఇంటి దగ్గర మీరే కొంచెం తల్లిదండ్రుల్ని మనం అవగాహన కల్పించాలి. ఇప్పుడు సాధారణంగా మనం ఏం చేస్తున్నాం, అన్ని కలిపేసి ఇచ్చేస్తాం. కలిపేసి ఇచ్చేయడం వల్ల అక్కడ వాళ్ళు ఏమి చేయలేరు, విడదీయలేరు. వెజిటబుల్ వేస్ట్ కానీ, మిగిలిపోయిన ఆహార పదార్థాలు కానీ, మన పశువుల దగ్గర పేడ కానీ, పెంట కానీ అన్ని కూడా ఈ అంటే మట్టిలో కుళ్ళిపోయేవన్నీ కూడా తడి చెత్త, మట్టిలో కలిసిపోయే అన్ని కూడా తడి చెత్త, మట్టిలో కలవనివి అన్ని కూడా పొడి చెత్తే, మట్టిలో కొల్లనివి అన్ని కూడా పొడి చెత్తే. అంటే ప్లాస్టిక్, పాత చెప్పులు, ప్లాస్టిక్ కవర్లు అన్ని కూడా ఇంక మట్టిలో కొల్లని కలవని వస్తువులన్నీ కూడా పొడి చెత్త. పొడి చెత్త ఒక డబ్బాలోని, తడి చెత్త ఒక డబ్బాలోని మనం వేసి పంచాయతీ కార్మికులకి ఇస్తే అక్కడ చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్దకు తీసుకెళ్తాం. మీకు నేను మళ్ళీ వచ్చినప్పుడు మీకు ప్రైజ్లు ఇవ్వడంతో పాటు మీకు ఇంకా చాలా మంచి విషయాలు చెప్తాను నేను. ఎందుకంటే మంచి కథలు కూడా చెప్తాను, మంచి పాటలు కూడా నేర్పిస్తాను మీకు. ఓకేనా? ఇది వరకు మొక్కలు పంచాం కదా మన ఇంటి దగ్గర, ప్రతి ఇంటికి మొక్కలు ఇచ్చాం కదా మనం. ఏమేమి మొక్కలు ఇచ్చాం మీ ఊర్లో? జామ మొక్కలు ఇచ్చాం, కాయలు కాస్తున్నాయా? ఓకే. తర్వాత నిమ్మ మొక్కలు ఇచ్చాం, కాయలు కాస్తున్నాయా? తర్వాత దానిమ్మ చెట్లు ఇచ్చాం, మందార చెట్లు ఇచ్చాం, పూలు వస్తున్నాయా? ఓకే. చాలా చెట్లు ఇచ్చాం. వచ్చినప్పుడల్లా ఒక మొక్క ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు నేను వచ్చినప్పుడల్లా ఏం చేస్తానో తెలుసా? స్కూల్లో మీతో మాట్లాడటమే కాకుండా మీ అందరి మార్క్స్, మీ స్కూల్ అటెండెన్స్ మీ హెచ్ఎం గారి దగ్గర, టీచర్స్ దగ్గర తీసుకుని నాకు కూడా ఉంటాయి బుక్ లో. మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఏ రకంగా చదువుతున్నారు, మీరు ఎన్ని రోజులు స్కూల్కి వెళ్తున్నారు, ఎన్ని రోజులు మానేస్తున్నారు, ఎవరితో డిస్కస్ చేస్తారో తెలుసా? మీ పేరెంట్స్ తోనే మాట్లాడతాను. మిమ్మల్ని కూర్చోబెట్టుకుని మీ పేరెంట్స్ తో మాట్లాడతాను. ఓకేనా? అందుకని బాగా చదవాలి, మీరు బాగుండాలి. ఓకేనా? సరే, మళ్ళీ వస్తాను తల్లి. Okay, thank you. All the best.
Sir thank you sir. మంచి మంచి విషయాలు పిల్లలకు చెప్పి వాళ్ళ మార్పు తీసుకురావడానికి.